హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to our channel. ఈరోజైతే నేను ఎండాకాలం అయితే స్టార్ట్ అయిపోయింది కదండి. మరి వేడి వేడిగా ఉన్న వాతావరణంలో చల్ల చల్లగా ఇంట్లోనే హెల్తీగా ఫ్రూట్ జ్యూసెస్ చేసుకొని తాగితే చాలా బాగుంటుంది కదా. సో నేనైతే ఈరోజు వాటర్ మెలన్తో జ్యూస్ ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తాను. రెండు రకాల జ్యూస్ని. దీనికోసం అయితే ఒక వాటర్ మెలన్ తీసుకొని ఇలా సెంటర్ కట్ చేసుకోవాలి. ఇలా సెంటర్ కట్ చేయడం వల్ల మనం దీనిలో ఉన్న గుజ్జును తీయడానికి ఈజీగా ఉంటుందన్నమాట. ఇలా కట్ చేసుకొని మీరు కావాలనుకుంటే ఇందులో విత్తనాలు ఉంటాయి కదా, ఆ విత్తనాలని తీసేసుకోవచ్చు. లేదు అంటే అలాగే వదిలేసినా ఏం పర్వాలేదు. సో దీనికోసం అయితే మనకేం చాక్తో కట్ చేయాల్సిన అవసరం లేదు. ఈ గుజ్జు తీయడం కోసం ఇలా లోతుగా ఉండే గరిటెను తీసుకుంటే మనకి ఈజీగా నీట్గా కిందన రసం ఏం పోకుండా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఇలా లోతుగా ఉండే గరిటెను తీసుకొని మనం ఇలా వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ విధంగా తీసేసుకుంటే ఈజీగా వచ్చేస్తుంది అనమాట. చూసారా ఎంత నీట్గా వస్తుందో. ఇందులో రసం ఏమైనా సరే వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ కూడా కింద పోకుండా మనకి గుంతలాగా ఉంటుంది కదా వాటర్ మెలన్, అందులోనే ఉండిపోతుంది. చూసారా వాటర్ అడుగును చేరుకుంటుంది. ఇలా మనం గరిటెతో తీయడం వల్ల ఈజీగా అయిపోతుంది. ఇలా మొత్తం నీట్గా వైట్ పార్ట్ వదిలేసి రెడ్ పార్ట్ అంతా తీసేసుకోవాలి. చూసారా ఎంత నీట్గా వచ్చేసిందో. నాకు ఒక హాఫ్ తీసుకున్నాను వాటర్ మెలన్, రెండు ముక్కలు కట్ చేశాను కదా, అందులో ఒక ముక్కకి ఇంత గుజ్జు వచ్చిందనమాట. ఈ గుజ్జునైతే మనం మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ జార్ తీసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో ఈ పుచ్చకాయ ముక్కలను అయితే వేసేసుకోవాలి. వీటన్నింటిని ఇందులో వేసుకున్న తర్వాత వాటర్ మెలన్ టేస్ట్కి తగ్గట్టుగా మనమైతే షుగర్ అయితే వేసుకోవాలి. అది మరీ స్వీట్గా ఉంటే కొంచెం షుగర్ తగ్గించి వేసుకోండి, లేదంటే కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. అలాగే ఒక చెక్క నిమ్మరసాన్ని అయితే ఇందులోకి తీసుకోవాలి. మనం డైరెక్ట్గా ఇలా నిమ్మ చెక్కని పిండడం వల్ల అందులో ఉండే విత్తనాలు పడిపోతాయి కదా. నేనైతే గరిటెలోకి ఇలా పిండుకొని ముందుగా ఒక చెక్క నిమ్మరసం అయితే సరిపోతుంది. ఇలా ముందుగానే రసాన్ని పిండుకొని వేసుకుంటే మనకు అందులో ఉండే విత్తనాలు పడిపోకుండా ఉంటాయి. ఇలా వేసేసిన తర్వాత ఈ మూడింటిని మనం మిక్సీ పట్టుకోవాలి. జ్యూసీ జ్యూసీగా అవుతుందన్నమాట. మిక్సీ పట్టిన తర్వాత మనం స్ట్రెయిన్ చేసుకోవాలి. పిక్కలు ఏమైనా ఉంటే ఇక్కడ స్ట్రెయిన్ అయిపోతాయి అన్నమాట. ఇలా మనం స్ట్రైనర్ని తీసుకొని స్ట్రెయిన్ చేసుకుంటే తాగినప్పుడు మనకి ఏమీ తగలకుండా ఉంటాయి పిక్కలవి. తర్వాత రెండు గ్లాసులు తీసుకొని ఒక గ్లాస్లో ఐస్ క్యూబ్స్ వేసుకోవాలి.
ఐస్ క్యూబ్స్ని వేసుకొని అందులో మనం వాటర్ మెలన్ రసాన్ని అయితే వేసేసుకోవాలి. వాటర్ మెలన్ జ్యూస్ అయితే రెడీ అయిపోయిందండి. అండ్ ఇంకో రకమైన వాటర్ మెలన్ జ్యూస్ని చూపిస్తున్నాను. వాటర్ మెలన్ మిల్క్ షేక్ అనమాట ఇది. ఇందులోకి మనం ఐస్ క్యూబ్స్ని వేసుకోవాలి. ఒక గ్లాసులోకి పాలను ముందుగానే మరిగించి ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకున్నాను. చాలా చల్లగా ఉంటాయి కదా. హాఫ్ గ్లాస్ వరకు పాలను అయితే వేసుకోవాలి. ఒక అరగంట ముందు సబ్జా గింజలు నానబెట్టి పెట్టుకుంటే సరిపోతుంది. రెండు టేబుల్ స్పూన్ల సబ్జా గింజలు అయితే వేసుకోవాలి. ఈ సబ్జా గింజల వల్ల బాడీకి అయితే చాలా చలువ చేస్తుందండి. అలాగే మిగతా హాఫ్ గ్లాస్కి వాటర్ మెలన్ జ్యూస్ని అయితే ఇందులో వేసుకోవాలి. వేసుకొని ఒకసారి స్పూన్తో కలుపుకోవాలి మొత్తం కలిసేలాగా. ఇంతేనండి వాటర్ మెలన్ మిల్క్ షేక్ అలాగే వాటర్ మెలన్ జ్యూస్ రెండు రెడీ అయిపోయాయి మనకి. చల్ల చల్లగా చాలా బాగుంటాయండి తాగడానికి, హెల్దీ కూడా. తప్పకుండా ఈ రెసిపీని అయితే ట్రై చేయండి ఎండాకాలంలో. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye.